హలో అందరికీ, ఎట్లున్నారు అందరూ? నేను కూడా బాగున్నా. అయితే మామిడికాయ పప్పు అన్నా మామిడికాయ పులిహోర అన్నా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ ఇది మనం ఎప్పుడు ఓన్లీ సమ్మర్లోనే చేసుకుంటాం. మిగతా డేస్ అంతా ఈ కాయలు వెళ్ళిపోతాయి కాబట్టి మనం చేసుకోలేము కదా. ఇంకోటి మన అమ్మ వాళ్ళు ఎట్లా చేస్తారంటే పప్పు కోసమని దీని పీల్ తీసి కట్ చేసి ఎండలో ఎండబెడతారు. మామిడి ఒరుగులు అవి కూడా బాగానే ఉంటాయి. కాకపోతే ఒక సిక్స్ మంత్స్ వరకు బాగుంటాయి, తర్వాత అవి నల్లగా అయిపోతాయి. ఇంకా అందుకని పచ్చి మామిడికాయ తిన్న ఫీలింగ్ రావాలన్నా, పచ్చి మామిడికాయని అప్పుడే తురిమి పులిహోర చేసుకోవాలన్న ఫీలింగ్ రావాలన్నా నేను చెప్పిన రెసిపీని పాటించండి. ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. దీన్ని చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ కూడా చేయండి ప్లీజ్. కమాన్.
ఇట్లా మామిడికాయలు లావు లావుగా కండబట్టి ఉండాలన్నట్టు. అయితే వీటిని ఒక బౌల్లో వేసి వాటర్ వేసి ఫ్రెష్గా కడుక్కోవాలి. ఇంకోటి, ఇట్లా పగిలిపోయిన మామిడి పళ్ళు మామిడికాయలు ఇట్లా మెత్తగా ఉన్నా కూడా స్కిప్ చేయండి. ఎందుకంటే కొంచెం ఖరాబ్ అయినా కూడా అది మొత్తం ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇట్లాంటివి స్కిప్ చేసి ఏ గాయం లేకుండా ఇట్లా నిగనిగలాడే మామిడికాయని తీసుకోండి. ఇవి పుల్లగా ఉండాలండి, పుల్లగా ఉంటేనే టేస్ట్. చూడండి, ఇట్లా కడుక్కున్న తర్వాత
ఇప్పుడు ఏం చేయాలంటే కడుక్కున్న మామిడికాయలని ఒక కాటన్ క్లాత్తో అసలు తడి లేకుండా తుడుచుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా పచ్చడిలైనా ఏవైనా నిల్వ ఉండాలంటే వాటర్ తగలొద్దు వాటికి. అందుకని తడి లేకుండా తుడుచుకుంటున్నాను.
కట్ చేసిన తర్వాత స్మెల్ చూడాలి, నోట్లకి నీళ్ళు వస్తున్నాయి, పుల్లగా కమ్మగా చాలా బాగుంది స్మెల్. నాకు తెలిసి వీడియో చూస్తుంటే మీకు కూడా వస్తుంది కదా నోట్లో నీళ్ళు. ఇట్లా అన్నీ పీల్ తీసి పెట్టుకోవాలి. పీల్తో గీక్తే అస్సలు పనికిరాదు, పీల్ కంపల్సరీ క్లీన్ చేయాలి. నేను ఈ ఐదు మామిడికాయలు పెట్టుకున్నా, నాకు ఇవి చాలా రోజులే వస్తాయి. మీకు కావాలంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. పీల్ తీసిన మామిడికాయలని ఇట్లా తురుముకోవాలి. ఇది చాలా టైం పడుతుంది, అయినా జాగ్రత్తగా వేళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఇట్లా తురుముకోవాలన్నట్టు. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో, ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు. ఇది కూడా చెప్పాలా అని కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా. నాకు కూడా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇది తెలీదు, ఒక ఆంటీ చెప్తే నేను చేసిన, మీతో షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి మీకు కూడా చెప్తున్నా.
ఇట్లా మనం తురుముకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక రెండు కాయలనే తురుముకున్నా, ఎందుకంటే వీడియో కోసమని. అన్నీ తురిమి పెట్టేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని రెండు కాయల్ని మాత్రమే తురుముకున్నా. ఇట్లా పీసులు కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనం పప్పు వేసుకున్నప్పుడు పీసులు కూడా పీసులు కూడా పప్పులో వేసుకొని తినొచ్చండి. అయితే ఇందులో మెయిన్ కలపాల్సింది ఏంటంటే ఉప్పు ఇంకా పసుపు. ఉప్పు కొంచెం ఎక్కువే, అంటే అంటే అది బూజు పట్టకుండా పసుపు ఉప్పు కాపాడుతుంది కాబట్టి పసుపు ఉప్పు మంచిగా వేసుకొని దాన్ని చెయ్యితోనే కలపాలి. స్పూన్ అట్లాంటివి యూజ్ చేయొద్దు, ఎందుకంటే మనం తురిమిన దానికి ప్రతి ఒక్క దానికి ఉప్పు పసుపు అనేది అంటుకోవాలి. ఎందుకంటే వన్ ఇయర్ స్టోరేజ్ ఉండేది కదా, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకా నేను పసుపు కొంచెం అయితే ఎక్కువ వేస్తా, ఈ విషయం నేను ఆల్రెడీ ఇంకా వీడియోస్లలో కూడా చెప్పినాను కదా. అయితే ఇది మిక్స్ చేసుకున్న తర్వాత స్టోర్ చేసుకోవాలి. దానికి ముందు ఏం చెప్తా అంటే, ఇందులో ఉప్పు పసుపు ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి ఈ తురుము వేసే కర్రీస్లలో ఉప్పు కానీ పసుపు కానీ చూసి వేసుకోవాలంటే తక్కువ వేసుకోవాలి. ఇది అది వేసుకుంటే ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఇందులో ఆల్రెడీ కలిసి ఉన్నందుకు కర్రీస్లలో కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇది కంపల్సరీ మీరు ట్రై చేసి చూడండి. నేను ట్రై చేసిన తర్వాతనే చెప్తున్నా. లాస్ట్ ఇయరే నేను ఇది చేసుకున్నందుకు చాలా ఫీల్ అయినా, కొంచెం బిజీగా ఉండి మా ఫ్రిడ్జ్ కొంచెం రిపేర్ ఉండి నేను స్టోర్ చేసుకోవడానికి వీలు లేక ఇట్లా చేసిన అన్నట్టు. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇది చింతకాయ చట్నీ పెడితే తేనె ఎట్లా ఊరుతుందో అందులోంచి, ఇందులో కూడా అట్లా ఊరుతుంది. అసలు తేనె తేనె ఇట్లా వస్తుంది కొన్ని రోజుల తర్వాత. ఖచ్చితంగా ట్రై చేయండి, మన వీడియోని షేర్ చేయండి. ఇది స్టోర్ చేసుకునేటప్పుడు స్టీల్ అస్సలు వాడొద్దు, ఎందుకంటే ఉప్పు పసుపు ఉంది కాబట్టి మొత్తం జంగ తినేస్తుంది. ప్లాస్టిక్ కూడా వాడొద్దు, గాజు జార్ అయితే బెస్ట్. కాకపోతే నా దగ్గర ఇప్పుడు అవైలబుల్ లేనందుకు నేను ప్రస్తుతానికి ఇంట్లో పెట్టుకుంటున్నా. ఇంకా వెడల్పుది అయితే బెస్ట్, అంటే అడ్డంది రౌండ్ షేప్ అయితే బెస్ట్, ఇట్లా పొడవు దానికన్నా. ప్రస్తుతానికి మాత్రమే ఇది వాడుతున్నా నేను. ఇట్లా ఒక జార్లోకి తీసుకున్నాక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇయర్ మొత్తం ఉంటుంది, ఇందులోంచి తేనె ఊరుతుంది. నమ్మకంతో చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను నమ్ముతున్నా. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.